హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back my channel Sai Akhil channl. ఈరోజు చేయబోయే రెసిపీ పాలగుండతో ముంజులు. ఎలా? పాలగుండ, పంచదార, కొబ్బరి కూరు, పాలు. ముందుగా కప్పుడు నీళ్ళు, అదే కప్పుతో పాలు, కప్పుతో పాలు తీసుకోవాలండి. కొబ్బరి కూరు వేసుకొని చక్కగా కలపాలి. నా చిన్న వీడియోకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు పెడతాను. పంచదార తలగిల్తగా పంచదార, స్వీట్ ఎక్కువైనా తినలేమండి. పంచదార కరిగినంత వరకు అలా కలుపుతూ ఉండాలి. మెజర్మెంట్ ఏంటంటే కప్పు గ్లాసుడు పిండికి గ్లాసుడు పాలు, గ్లాసుడు నీళ్ళు తీసుకోవాలి. గ్లాసుడు పంచదార, గ్లాసుడు అక్కర్లేదు. ఇప్పుడు కప్పులో పిండి వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని స్పూన్తో కలపాలండి. పాల గుండ బిళ్ళలైతే నానబెట్టాలి. ఈ పౌడర్కి అయితే నానబెట్టక్కర్లేదండి. ఈ పౌడర్ వేగంగా కరిగిపోతుంది, చాలా బాగుంటుంది పౌడర్. స్పూన్తో అలా కలుపుతూ ఉండాలి, కరిగిపోతుంది. ఈ పౌడర్ని కడగక్కర్లేదులేండి. ఇది ఆయుర్వేద షాపుల్లో దొరుకుతుందండి. చాలా బాగుంటుంది, పిల్లలకి బాగా పనిచేస్తుందండి. పిల్లలకి పెద్దలకి సలవ చేసే గుణం చాలా ఉందండి. ఇప్పుడు ఆ పౌడర్ సోయా కలిపినట్టు కలిపి ఇప్పుడు మనము మరిగించుకున్న పాలు నీళ్ళలో ఇలా వేస్తూ కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. అలా కలుపుతూ ఉండాలి.
కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూడండి కొద్దిగా వేసుకోవాలి. ఏ స్వీట్కైనా సాల్ట్ వేస్తేనే బాగుంటుంది, టేస్ట్ వస్తుంది. ఆ పెనంకి సపరేట్ అయినంత వరకు బాగా కలుపుతూనే ఉండాలని. నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు పెడతాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అదిగోండి ప్యాన్కి సపరేట్ అయిపోతుంది. ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం రాసి ఆ వీడియోలో చూపించినట్టు రాస్తూ అదిగోండి ఆ పేస్ట్ని అలాగా ప్లేట్లోకి వేసేయాలి, ట్రాన్స్ఫర్ చేసేయాలి. గ్యాస్ సిమ్లో పెట్టేసుకోవాలి. చూడండి అలాగా జీర్ణశక్తి కూడా ఈ పౌడర్ పనిచేస్తుందటండి. సలవ చేసే ఆ పాలు పౌడరు వాటర్లో వేసుకొని తాగిస్తే వేడి చేసే వాళ్ళకి బాగా పనిచేస్తుంది. నా చిన్న వీడియోకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆయుర్వేద షాప్లో దొరుకుతుందండి పిండి. అది 5 నిమిషాల్లో చల్లగైపోతుంది. షాక్తో అలా కోసుకొని ముక్కలు చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మంచి రెసిపీ. బాయ్ అండి ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.